రమణీయ సామ్రాజ్య పరిపాలక, వర్ణన కందని పరిపూర్ణమైనని మహిమా స్వరూపమును నా కొరకే త్యాగము చేసి, వర్ణన కందని పరిపూర్ణమైనని మహిమా స్వరూపమును నా కొరకే త్యాగము చేసి, కృపా సత్యములతో కాపాడుచున్నావు. దినమెల్ల నీ కీర్తి మహిమలను నేను ప్రకటించేదా. కృపా సత్యములతో కాపాడుచున్నావు. దినమెల్ల నీ కీర్తి మహిమలను నేను ప్రకటించేదా. రాజాధిరాజ రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, రాజాధిరాజ రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, ఊహల కందని ఉన్నతమైనని ఉద్దేశములను నా ఎడల సఫలపరచి, ఊహల కందని ఉన్నతమైనని ఉద్దేశములను నా ఎడల సఫలపరచి, ఊరేగించుచున్నావు విజయోత్సవముతో. యేసయ్య నీ కన్న తోడెవ్వరు లేరు ఈ ధరణిలో. ఊరేగించుచున్నావు విజయోత్సవముతో. యేసయ్య నీ కన్న తోడెవ్వరు లేరు ఈ ధరణిలో. రాజాధిరాజ రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, రాజాధిరాజ రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, మకుటము ధరించిన మహారాజువైని సౌభాగ్యమును నా కొరకే సిద్ధపరచి, మకుటము ధరించిన మహారాజువైని సౌభాగ్యమును భాగ్యమును నా కొరకే సిద్ధపరచి, నీ పరిశుద్ధమైన మార్గములో నడచి, నీ సాక్షినై కాంక్షతో పాడేదా స్తోత్ర సంకీర్తనలే. నీ పరిశుద్ధమైన మార్గములో నడచి, నీ సాక్షినై కాంక్షతో పాడేదా స్తోత్ర సంకీర్తనలే. రాజాదిరాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, రాజాదిరాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, విడువని కృపణాలో స్థాపించెనే సియోనులోనున్న స్తుతుల సింహాసనమును, విడువని కృపణాలో స్థాపించెనే సియోనులోనున్న స్తుతుల సింహాసనమును. రాజాదిరాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, రాజాదిరాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక. హల్లెలూయా.
హల్లెలూయా. అమ్మాయి, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనకి ఇంకా సమయం పరిగెత్తుతానే ఉంది, చాలా ఆఫ్ చేద్దాం ఇక్కడ. హల్లెలూయా. మనందరం కూడా లేచి నిలబడి దేవుని నామాన్ని స్తుతిద్దాం, ఆరాధిద్దాం. లేచి నిలబడి మనము దేవుని ఘనపరుద్దాం, ఆరాధనలోకి వెళ్దాం. దేవుడు మన మధ్యలో ఉన్నాడు. దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆయన సన్నిధి, ఆయన సన్నిధిని మనము అనుభవించుదాం. ఆరాధన చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిద్దాం. స్తోత్రం. మనందరం కూడా రెండు చేతులు పైకెత్తి దేవుని స్తుతిద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం. కళ్ళు మూసుకుందాం, దేవుని ఘనపరుద్దాం, దేవునితో మాట్లాడదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మన మధ్యలో ఉన్న స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ, పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవుడు మన మధ్యలో ఉన్నాడు. మనతో మాట్లాడడానికి దేవుడు ఇష్టపడతాడు. మనము దేవునితో మాట్లాడండి. మనం దేవునితో మాట్లాడితే పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో దేవుని స్తుతించినప్పుడు దేవుడు నీ మొరను వినడానికి వినడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. ఆయన నిరంతరము మనల్ని చూస్తున్న దేవుడు. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. ఆయన పాదపీఠము దగ్గర నుంచి నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు, నువ్వు మాట్లాడుతున్నప్పుడు, నువ్వు దేవునితో మాట్లాడుతుంటే ఆయన వినడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు ఎప్పుడు తిరిగి వస్తాడా అని తండ్రి ఎదురు చూస్తున్న విధముగా దేవుడు ఈరోజు నీతో, నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆయన వెయిట్ చేస్తూ ఉన్నాడు. నా కుమారుడు నా దగ్గరకు వస్తాడేమో, నా కుమార్తె నాతో మాట్లాడడానికి ఇష్టపడుతుందేమో అని ఆలోచిస్తూ వెయిట్ చేస్తూ ఆయన ఉంటా ఉన్నాడు. మనందరం కూడా స్తుతిద్దాం, ప్రార్థిద్దాం. ఎవరు కూడా మౌనంగా ఉండకూడదు. దేవుని ఘనపరుద్దాం, స్తుతిద్దాం, స్తుతిద్దాం.
స్తుతిద్దాం.
స్తోత్రం.
ప్రభునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. అందరం అందరం కొద్ది నిమిషాలు ప్రభువుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. దేవుడు గొప్పవాడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడునై ఉన్నాడు. నిన్ను చూస్తున్న దేవుడు, నువ్వు బ్రతకడానికి కారణమైనటువంటి వాడు. మంచి ఆరోగ్యమునిచ్చి, మంచి ఆయుష్నిచ్చి, ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానములు కలిగినా, ఎంత పెద్ద రోగము వచ్చినా అన్నిటి నుంచి తప్పించి, తన రెక్కల చాటున భద్రపరిచి, తన కంచె వేసి నిన్ను కాపాడుతున్న దేవుడు మన మధ్యలో ఉన్నాడు. యథార్థంగా ఒకసారి జాగ్రత్తగా వినండి. యథార్థంగా ఆరాధించే ప్రయత్నం చేద్దాం. ఈ దినం యథార్థంగా ఆరాధించే ప్రయత్నం చేద్దాం. ఇన్ని దినములు ఆరాధన చేశాం, ఇన్ని దినములు దేవుని స్తుతించాం, ఇన్ని దేవు ఇన్ని దినములు దేవుని మహిమపరుచున్నాం.
ఈ జనములు తమ పెదవులతో నన్ను స్తుతిస్తూ ఉన్నారు, కానీ వీళ్ళ హృదయాలు నాకు ఎంతగానో దూరముగా ఉన్నాయని ప్రభు అంటున్నాడు. పెదవులతో కాకుండా యథార్థంగా నీ పక్కవారు స్తుతిస్తున్నారా, నీ పక్కవారు మాట్లాడుతున్నారా, ఎవరి గురించి పట్టించుకోక ప్రభువు నీ ఎదుట ఉన్నాడు. ప్రభువు నీ ఎదుట ఉన్నాడు. తన హస్తము చాపి ఉన్నాడు. నిన్ను దాటిపోకుండునట్లు, నిన్ను దాటిపోకుండునట్లు, నిన్ను దాటిపోకుండునట్లు దావీదు కుమారుడా నన్ను కరుణించు అని ఒక గ్రుడ్డివాడు అరుస్తూ ఉంటే ఊరకుండుమని, ఊరకుండుమని, ఊరకుండుమని బెదిరిస్తూ ఉన్నప్పటికీ, తనను సంజాయిస్తున్నప్పటికీ ఎవరి మాటలు పట్టించుకోకుండా, ఎవరి మాటలు పట్టించుకోకుండా తన గురి తన గురి పూర్తిగా ఆయన పైన పెట్టి, ఈ దినము ఎలాగైనా దేవుడు నన్ను స్వస్థత పరచాలని ఉద్దేశముతో, ఆశతో, ఆకాంక్షతో ఒక ప్రణాళిక కలిగి అక్కడ కూర్చుని ఉన్నాడు. అరుస్తూ ఉండగా ప్రభువే తన యొద్దకు మరీ మరలి వచ్చాడు. ఆ అరుపు యేసయ్యను ఆపింది. ఆ అరుపు యేసయ్య తన దగ్గరకు వచ్చేలాగనే చేసింది. ఒకే మాట, ఒకే మాట ద్వారా స్వస్థత పొందాడు. ఎవరి గురించి పట్టించుకోకుండా నీ ఎదుట యేసయ్య ఉన్నాడు. నీ ప్రార్థన వినేవాడు, నీ ప్రార్థన వినేవాడు, నిన్ను బాగు చేసేవాడు, నిన్ను కనికరించేవాడు, నీకున్న రోగమును తీసివేసేవాడు, నిన్ను బలపరిచేవాడు, నిన్ను ఆశీర్వదించేవాడు నీ ఎదుట ఉన్నాడని మర్చిపోకుండా యథార్థంగా మన మనస్సుతో దేవుని ఆరాధన చేసే ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు నాయన. ఆశ్చర్యకరుడా మీకు వందనాలు, ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రములు నాయన. నువ్వు గొప్ప దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీకు స్తోత్రములు నాయన. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ అందరూ స్వరమెత్తి కొద్ది నిమిషాలు దేవుని స్తుతిద్దాం. Praise the Lord. Hallelujah, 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 hallelujah. ఎంతో మందితో మాట్లాడి ఉన్నావు ప్రభువా, ఎంతో మందితో మాట్లాడి ఉన్నావు నా తండ్రి. మీకు వందనాలు నా ప్రభువా, మీకు స్తోత్రములు నాయన, మీకు వందనాలు. ఎంతో మంది పనికి రానటువంటి వారిని నా ప్రభువా, పనికి రానటువంటి వారిని నా తండ్రి నువ్వు వాడుకున్నావు నా తండ్రి. గొర్రెలు కాసుకొని ఉండేటటువంటి దావీదును నువ్వు పిలిచావు నా ప్రభువా, నువ్వు ఏర్పాటు చేసుకున్నావు తండ్రి, రాజుగా చేసి ఉన్నావు ప్రభువా. మీకు వందనాలు, మీకు మహిమ కలుగునగా. గొర్రెలు కాసుకుంటున్నటువంటి మోషేను నువ్వు పిలిచావు నాయన, ఇశ్రాయేలును విడిపించడానికి, ఇశ్రాయేలును విడిపించడానికి నా ప్రభువా ఎన్నుకున్నావు.
నువ్వు గొప్ప దేవుడవు నా తండ్రి, మీకు అసాధ్యమైన కార్యము లేదు ప్రభువా. మీకు స్తోత్రములు నాయన. ఇదిగో నా ప్రభువా, ఎందుకు పనికిరానటువంటి వాడిగా, ఎందుకు పనికిరానటువంటి దానిగా నేను కనబడుతున్నాను లోకానికి నా ప్రభువా. పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు నాయన, మీకు మహిమ కలుగునుగాక నా తండ్రి. అయ్యా, మమ్మల్ని వాడుకొని తండ్రి, మీకు వందనాలు. మమ్మల్ని వాడుకోండి ప్రభువా, మీకు వందనాలు. పరిశుద్ధుడా, భారము కలిగినటువంటి సేవ మేము చేసే కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. పరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. ఈ లోకములో నశించిపోతున్నటువంటి వారు ఎంతో మంది ఉన్నారు తండ్రి, నశించిపోతున్నటువంటి వారు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. తాగుడుకు బానిస అయిపోయినటువంటి వారు, వ్యభిచారములో పడిపోయినటువంటి వారు, పాపములో పడిపోయినటువంటి వారు, పరిశుద్ధుడా మీకు వందనాలు తండ్రి. ఈ లోకములోని ఆనందాన్ని వెతుకుతున్నారు, ఈ లోకములోని నా ప్రభు సంతోషాన్ని వెతుకుతున్నారు ప్రభువా. అసలైన సంతోషం మీరని తెలియక నా ప్రభువా, అసలైన సంతోషం మీ దగ్గరునే తెలియక నా ప్రభువా, ఈ మార్గమును నడవక నా తండ్రి, ఎంత చెప్పినను వినిపించుకోకుండా నా తండ్రి, అదే పాపపు జీవితాన్ని జీవిస్తున్నటువంటి వారు ఎంతో మంది ఉంటున్నారు నా తండ్రి. మీకు వందనాలు. వారందరిని మీ సన్నిధానముకు నడిపించే కృపను, ఆ జ్ఞానమును మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. మీకు మహిమ కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. ఒకసారి గట్టిగా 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 స్వరమెత్తి స్తోత్రాలు చెప్పుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మీ స్వరములను ఎత్తి బిగ్గరగా యేసయ్యను మన మధ్యలోనికి ఆహ్వానము చేద్దాం. యేసయ్య దినము మనల్ని దర్శించబోతూ ఉన్నాడు, నిన్ను తాకబోతున్నాడు, నీ జీవితంలో ఒక అద్భుత కార్యమును చేయబోతూ ఉన్నాడు, ఒక ఆశ్చర్య కార్యమును జరిగించబోతున్నాడు. నీకు విశ్వాసము ఉంటే, నీకు విశ్వాసము ఉంటే, నమ్మిక ఉంటే, యేసయ్య నా బ్రతుకును మార్చు నాయన, మీకు వందనాలని చెప్పిన వాడు దేవుడు నీ జీవితాన్ని అద్భుతముగా తీర్చిదిద్దబోతూ ఉన్నాడు ఈ రాత్రి. Praise the lord, హల్లెలూయా. రోగాలతో రోగాలతో సతమతమైపోతున్నావేమో, లోకాశలో పడిపోతూ ఉన్నావేమో. ఇదిగో మందిరానికి వచ్చినప్పుడు పరిశుద్ధ జీవితాన్ని జీవి పరిశుద్ధంగా కనిపించి మళ్ళీ బయటకు వెళ్ళినప్పుడు యథావిధిగా పాపములో పడిపోతూ ఉన్నావేమో. నా దేవుడు నీ ఈ రాత్రి నీతో సూటిగా మాట్లాడుతున్న విషయము, నిన్ను మార్చబోతున్నాడు ఈ రాత్రి. నీ తలంపులను మార్చబోతున్నాడు, నీ విధానమును మార్చబోతున్నాడు, నీ ఆలోచనను మార్చబోతున్నాడు, నీ నడవడికను మార్చబోతున్నాడు, నీ మాట తీరును మార్చబోతున్నాడు, నీ బ్రతుకును మార్చబోతున్నాడు. ప్రభునామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు, స్తోత్రములు నాయన, మీకు వందనాలు.
హల్లెలూయా.
ఆయన నమ్మదగిన వాడు బిడలారా, ఆయన నమ్మదగినటువంటి వాడు, ఆయన ఆరాధించే వారముగా ఉన్నారు. రాజాని భవనములో అందరము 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 కలిసి ఒక్క స్వరముతో అనండి ఒకసారి. రాజాని భవనములో అందరూ, మీ స్వరాలు వినబడట్లేదు. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. అందరూ అందరూ నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. ఆమేన్. ఆరాధనా. స్వరమెత్తి పాడుచు బిగ్గరగా.
ఆరాధనా.
అదే అబ్బా తండ్రి నీకే
కేనయ్యా.
బిగ్గరగా ఆరాధనా ఆరాధనా అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజా నీ భవనములో రేయింబవలు వేచియుందును. యేసు
రాజాని భవనములో
పాడాలి బిగ్గరగా.
రేయి పగలు వేచియుందును.
నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు
మరచెదను.
అందరూ అందరూ నిన్ను స్తుతించి
ఆరాధింతును, నా చింతలు మరచెదను.
రాజా నీ భవనములో రేయింబవలు వేచియుందును. యేసు రాజా నీ భవనములో స్తోత్రం. నా బలమా నాకు స్వరమెత్.
కోట ఆరాధన నీకే.
అవును తండ్రి, నా బలమా
నా బలమా నా కోట
ఆరాధన నీకే. ఆమేన్.
నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన
నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే.
నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన స్తోత్రం.
నీకే. ఆరాధనా
బిగ్గరగా బిగ్గరగా బిగ్గరగా
ఆరాధనా
యేసయ్యా, అబ్బా తండ్రి,
నీకేనయ్యా.
ఆయనకే స్తోత్రము కలుగునుగాక.
ఆరాధనా
యేసయ్యా,
ఆరాధనా.
రండి మా మధ్యలోనికి, మీ ఆత్మకార్యమును జరిగించండి నాయన. మీకు స్తోత్రము.
అబ్బా తండ్రి.
ప్రతి బిడ్డను దర్శించండి. ప్రతి.